Hello hi, welcome to in my kitchen official. ఈరోజు ఏంటి అంటే చికెన్తో చేస్తున్నానండి ఈ రెసిపీ. ఈ చికెన్ని నేను ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి. 500 గ్రామ్స్ చికెన్ తీసేసుకొని బాగా శుభ్రం చేసుకొని ఇలా తీసుకొని ఈ సైజులో పెట్టేశాను అనమాట. అన్ని చికెన్ మొత్తం ఇది ఈ సైజులోనే ఈ లెవెల్లోనే పెట్టేసుకున్నాను. ఇది బోన్తో పాటే ఉన్న చికెన్ అండి నేను తీసుకుంది. ఇప్పుడు దీంట్లో నేను ఒక ఒక్క నిమ్మకాయ వచ్చేసేసి రసం పిండేసాను అనమాట. రసం పిండిన తర్వాత వచ్చేసేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నేను సాల్ట్ అనేది వేసానండి. సాల్ట్ వేసిన తర్వాత ఇప్పుడు నేను దీంట్లోకి కారపొడి ఉంటుంది కదా, ఆ కారపొడి అనేది ఒక టేబుల్ స్పూన్ వేసేసుకున్నానండి. మీరు ఒకవేళ కొంచెం స్పైసీగా తినాలంటే ఇంకొంచెం కూడా అలా కారపొడి టచ్ చేసేసుకోవచ్చు, వేసేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు నేను నెక్స్ట్ వచ్చేసేసి దీన్ని ఒక్కసారి బాగా అప్లై చేయాలండి. దీంట్లో నేను వచ్చేసేసి నిమ్మరసం ఎందుకు ఫస్ట్ పిండానంటే, మనం ఈ చికెన్ వచ్చేసి నేను ఫ్రిడ్జ్లో కానీ ఎక్కడ పెట్టలేదంటే తీసుకొచ్చి డైరెక్ట్ ఒక 2 సార్లు బాగా శుభ్రపరచుకొని డైరెక్ట్గా వండుతున్నాను కాబట్టి ఇప్పుడు నేను ఈ చికెన్ వచ్చేసి జ్యూసీ జ్యూసీగా అవ్వాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నిమ్మరసం అనేది పిండుకోవాలండి. పిండేసిన తర్వాత దానికి ఏంటంటే అబ్జర్వ్ చేసే గుణం ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ నిమ్మరసం పిండిన తర్వాతనే మిగతా ఐటమ్స్ వేసేసుకున్నాను. ఇప్పుడు నేను దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నానండి. వేసేసుకుని మరొక్కసారి మంచిగా నీట్గా అన్నిటికీ మసాలాలు పట్టే విధంగా కూడా ఒక్కసారి కలిపేసుకోవాలి. నేను నిమ్మరసము, ఉప్పు, కారము అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టి ఒక్కసారి బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసాను. అలాగే గరం మసాలా వేసుకున్నానండి. ఇది కూడా జస్ట్ ఒక చిన్న హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. తర్వాత వచ్చేసేసి వేయించిన జీలకర్ర పొడి ఉంటుంది కదా, అది కూడా ఇది ఆప్షనల్ అండి, కానీ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, కంపల్సరీ వేసుకోండి. అది వేయించిన జీలకర్ర పొడి ఒక చిన్న టేబుల్ స్పూన్ అండ్ మిరియాల పౌడర్ ఉంటుంది కదా, మిరియాల పౌడర్ కూడా నేను ఒక చిటికెడు వేసేసుకున్నానండి. వేసేసుకొని ఇది మిరియాల పౌడర్ ఎక్కువ వేసేసుకోవడం వల్ల ఏంటంటే స్పైసీనెస్ ఎక్కువ వస్తుంది, అందుకే చిటికెడు సరిపోతుంది మనకి. వేసి ఇలా మసాలాలు మొత్తం వేసిన తర్వాత నీట్గా మనం మంచిగా అప్లై చేసుకోవాలండి. ముక్కలకంతా పట్టే విధంగా కూడా మనం స్పూన్తో కాకుండా ఇలా చెయ్యి పెట్టుకొని ఇలా ఈ చికెన్ని మంచిగా నీట్గా కలిపేసుకోవాలండి. కంపల్సరీ మంచిగా కలపాలి. కలిపిన తర్వాతనే ఇది స్మూతీనెస్, ఆ మసాలాలు కూడా దాంట్లోకి పట్టేటట్టుగా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను దీంట్లోకి ఇది ఆప్షనల్ అండి, కలర్ వేసేసాను. నేను మీకు చూపిస్తున్నాను కాబట్టి street food లాగా ఉంటుంది కాబట్టి కలర్ వేసానండి. ఈ కలర్ కూడా జస్ట్ అలా చిటికెడు వేసేసాను. మీకు నచ్చకపోతే, కలర్ నచ్చకపోతే వేసుకోవడం అవసరం లేదనమాట. నేను ఇప్పుడు కలర్ వేసుకున్న తర్వాత అది కూడా రెడ్ కలర్ వేసేసుకొని ఒక్కసారి మొత్తం మళ్ళీ అదంతా అప్లై చేసేసుకొని కలిపేసుకొని మళ్ళీ ఒక 2 కోడిగుడ్లు ఉంటాయి కదా అండి, 2 కోడిగుడ్లను కూడా నేను ఇట్లా దీంట్లో కొట్టేసి పగలగొట్టేసేసి దీంట్లో అనేది ఆ కోడిగుడ్ల మిశ్రమం అనేది వేసేసుకోవాలండి. 2 కోడిగుడ్లను మాత్రమే వేసుకున్నాను.
500 గ్రామ్స్ చికెన్కి నేను ఇది సరిపోతుందండి. మనకి ఎక్కువ వేసుకున్నా కానీ అంత ఆయిల్ ఏంటంటే నురుగు నురుగుగా వస్తుంది, సరిపోతుంది మనకి 2 సరిపోతాయి 500 గ్రామ్స్కి. ఇలా వేసుకున్న తర్వాత ఆ 2 కోడిగుడ్లతో కూడా మంచిగా అప్లై చేసేసేయాలండి. చికెన్ని బాగా కలిపేసుకోవాలి. కలిపేసి పెట్టుకున్న చికెన్లోకి ఇప్పుడు నేను ఒక 2 టేబుల్ స్పూన్ల మైదా పిండి వేసేసుకున్నాను. అలాగే దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకున్నానండి. మీకు ఒకవేళ చాలామంది ఏం చేస్తారంటే దీంట్లోకి శనగపిండి కానీ బియ్యం పిండి కానీ యూజ్ చేస్తారండి, మైదా వేయకుండా. ఆ ఫ్లేవర్ అయితే నాకు నచ్చదు. కాకపోతే ఇలా చేసుకున్న దాన్ని కొంచెం స్మూతీనెస్ వస్తుంది, చాలా బాగుంటుందండి ఇలా. అందుకే నేను ఇలా కార్న్ఫ్లోర్ ఉన్న మైదా పిండి యూజ్ చేశాను. శనగపిండి బియ్యపిండి ఏది వాడలేదండి. నా స్టైల్లో ఇది ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను దీంట్లోకి ఒక చుక్క వాటర్ వేయలేదు, ఏం వేయలేదు. మొత్తం ఆ చికెన్కున్న కొంచెం ఏదంటే తడి ఉంటుంది కదా, దాంతో పాటుగానే మనం మసాలాలు, ఎగ్ ఈ తడిలోనే ఈ మిశ్రమం, ఈ మైదాపిండి కార్న్ఫ్లోర్ మిశ్రమం అనేది కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకోవాలండి. మరీ మనకేంటంటే బాగా గట్టిగా రాకూడదు, అలా అనేసి మరీ జారుడుగా ఉండకూడదండి. నేను వీడియోలో చూపించిన విధంగా మంచిగా ఇలా జ్యూసీ జ్యూసీగా ఇలా ఉంటేనే ఇలా టెక్స్చర్ వచ్చే వరకు కూడా మంచి నీట్ కలిపేసుకోండి. కలిపిన తర్వాత నేను ఒక 2-3 పచ్చిమిర్చిని క్రాస్గా కట్ చేసేసుకొని షేప్స్ కోసం షేప్ వచ్చేలాగా క్రాస్గా కట్ చేసేసాను. తర్వాత కొంచెం ఒక 2 రెబ్బల కరివేపాకు అండ్ కొంచెం ఒక చిన్న గుప్పెడు కొత్తిమీర తీసేసుకొని కూడా ఇలా మొత్తం ఒకసారి మళ్ళీ ఒకసారి ఆ చికెన్ని పట్టించాలన్నమాట. మంచిగా కలుపుతూ మంచిగా పట్టించాలి. పట్టించిన తర్వాత ఇప్పుడు నేను ఇంకొక బాండి తీసుకొని స్టవ్ ఆన్ చేసేసి అందులో తగిన విధంగా ఆయిల్ వేసుకున్నాను. నేనైతే కొంచెం ఆయిల్ అప్లై చేసేసాను, జస్ట్ 250 గ్రామ్స్ అట్లా ఆయిల్ వేసుకున్నానండి. తక్కువనే 500 గ్రామ్సే కాబట్టి ఇది సరిపోతుంది. ఆయిల్ ఎక్కువ వేసుకున్నా బాగా పీలుస్తుంది కాబట్టి అలా అవసరం లేదు. ఇంకొకటి మనకు బాగా జారుడులాగుంటే ఆయిల్ అంతా చికెన్కి పట్టిపోతుందండి. అలా ఎప్పుడు చేయొద్దు, మీడియం ఉండాలి మనం కలిపే విధానం, మసాలాలు అవన్నీ కలిపే విధానం అండి. ఇంకా మనం దీంట్లోకి ఏ మసాలాలు వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇది చాలా బాగుంటుంది. street food కన్నా కూడా ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ నేను చేసిన విధంగానే కలిపేసి మీరు ఇలానే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్లో వేసుకొని ఆయిల్ కూడా మనకి ఫుల్ హై ఫ్లేమ్ మీద పెట్టుకోకూడదండి, మీడియం ఫ్లేమ్ మీదనే ఉండాలి. ఎందుకంటే చూడండి ఇప్పుడు నేను ఇలా వేసాను కదా, వేసిన తర్వాత అవి నేను ఒకసారి పైకి చూపిస్తాను. ఒక్కసారి తీసేసి ఇలా గరిటెతో చూడండి మొత్తం అయిపోయినాయి ఆల్రెడీ. వావ్, కలర్ మాత్రం సూపర్, వావ్ వావ్ అంటారు కదా, అలా కలర్ వచ్చేసినాయి. కాకపోతే కానీ అది లోపల మాత్రం కుక్ అవ్వలేదన్నమాట. అందుకనే మనం ఒక 2 నిమిషాలు చూడండి, కలర్ మాత్రం అయిపోయినట్టే, రెడీ అయిపోయినాయి అన్నట్టుగానే వచ్చినాయి, కానీ ఇంకా అది అవ్వలేదండి. అందుకనే నేను మరొకసారి ఆయిల్లోనే వేసేసి మళ్ళీ జస్ట్ ఒక 5 మినిట్స్ అట్లా ఉంచేసాను. ఉంచేసేసి కలిపేసుకోవాలి. కాకపోతే ఈ చికెన్ పకోడాకి ఏంటంటే మనము కంపల్సరీ అనేది ఓపికతో, కొంచెం ఓపికతో, నాకైతే ఒక 45 మినిట్స్ పట్టిందండి. మీడియము సిమ్లో పెట్టేసుకుంటూ కాల్చుకున్నాను లోపల, ఎందుకంటే ఇది బోన్స్ ఉన్నాయి కాబట్టి, బోన్స్తో కాబట్టి నేనే ఇలా టైం పట్టింది. మీకు బోన్లెస్ చికెన్ అయితే జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుందండి. నేను జస్ట్ ఒక 15 మినిట్స్ ఎక్స్ట్రా పట్టింది. అలాగే మిగతావి కూడా ఇలానే వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని స్టవ్ ఇలా వేయించుకోవాలండి. అప్పుడు లోపల కూడా కుక్ అయిపోతుంది. చాలా చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా అద్దుర్స్ అంటే అదుర్స్, అందులో డౌటే లేదు. లోపల ఉడికినాయో లేదో అన్న ఆలోచన కూడా ఉండదన్నమాట. లాస్ట్కి ఇంక అన్నీ అలా కాల్ చేసేసాను, అలా వేయించేసాను. వేయించేసిన తర్వాత ఇప్పుడు ఒక నేను 3 డెకరేషన్ కోసం అని పచ్చిమిర్చి చీలికలు ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నాను. డిఫరెంట్ డిఫరెంట్గా ఒక 3 కరివేపాకు రెబ్బలు అనేది వేసుకొని ఇలా కొంచెం ఫ్రై చేసేసుకున్నానండి. ఫ్రై చేసేసుకొని ఇలా తీసేసుకున్నాను లాస్ట్లో అనమాట. నాకు చికెన్ మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా చేసేసుకున్నాను డెకరేషన్ కోసం. ఇప్పుడు నేను ఆనియన్స్ ముక్కలు రౌండ్గా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక నిమ్మకాయ తీసేసుకున్నానండి. తీసేసుకొని ఇప్పుడు చూడండి, నేను వేయించిన చికెన్ ముక్కలు ఈ విధంగా వచ్చాయి. బాగున్నాయండి. కలర్ అంటే కలర్ఫుల్గా ఉన్నాయి. టేస్ట్ కూడా అంత బాగుంది. లోపల కూడా మంచిగా బోన్స్ కూడా నోట్లో పెట్టేసుకుంటే కరిగిపోతుందనమాట. అంత బాగా ఉడికిపోయాయండి. లోపల కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయి. క్రిస్పీ క్రిస్పీగా, లోపల జ్యూసీ జ్యూసీగా చాలా టేస్ట్ వచ్చేసిందండి. అసలు దీన్ని మనకు ఓపిక ఉంటే, మీకు ఓపిక ఉంటే పుదీనా చట్నీ కానీ లేకపోతే మయోనస్ ఉంటుంది కదండి సాస్లో. ఇప్పుడు నేను తీసుకుందైతే సఫోలా మయోనస్ సాస్ అండి. అది తీసేసుకొని అలా డిప్ చేసేసుకొని తినాలన్నమాట. చాలా బాగుంటుంది. లేకపోతే ఇది ఏ సాసులు లేకుండా కూడా నార్మల్గా తినేసేయొచ్చండి. ఉప్పు కారం కూడా మనకు సరిపోయింది. చాలా చాలా బాగుంది. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. కానీ కంపల్సరీ నేను వీడియోలో చూపించిన విధంగానే చేసుకోండి. మళ్ళీ శనగపిండి, బియ్యపిండి అలా వేశారని మాత్రం అట్లా వేసుకోకండి. అలా నేను చెప్పిన విధంగా చేస్తేనే మీకు చాలా బాగుంటుందండి. చూడండి, ఇప్పుడు నేను ఒకటి చూసేసి ట్రై చేసి ఇలా ఫోర్క్ తీసేసుకొని ఇలా గుచ్చేసేసుకొని అందులో సఫోలా మయోనస్లో నేను ఇలా డిప్ చేసేసుకొని ఇలా తిన్నాను. ఆహా, టేస్ట్ మాత్రం సూపర్ అండి. ఒక 500 గ్రామ్స్ చికెన్కి నాకు మొత్తం ఇంటిల్లి పాది తినేసామన్నమాట. మీకు నచ్చింది అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి.